లోకేష్ బాబు నాయకత్వం! లోకేష్ బాబు నాయకత్వం! గుమ్మనూరు జయరాం నాయకత్వం!
ఓకే, ఓకే. నా, కదలొద్దండి.
అట్లేనా బాబోయ్, ఎవరమ్మా?
ఓకే, ఓకే.
నీకట్లే. ఆయన టిఆర్ ప్రసాద్ అన్న. మధు, మధు, కొద్దిగా నిలబడు మధు, తో, తో.
ఆడే ఉండన్నా. కదలొద్దండి.
అన్నా, స్వామి, అట్లే పెట్టు.
అట్లే ఉండి, కదలొద్దండి.
అన్న, అన్న, కడప కొద్దిగా ముందు.
కలుస్తున్నారా? వేదిక ఆనందంగా కోరుతున్నాము. అధ్యక్షులు, అదేవిధంగా ఎన్డీఏ కూటమి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం అభ్యర్థులు, ఈ 2020 సంవత్సరం అసెంబ్లీ అభ్యర్థులు గుమ్మనూరు హరిహరనాథ్ అన్న గారికి, మరి జేసీ హరన్న గారికి వేదిక అలంకరణ కోరుతున్నాం. జయరామన్న గారు గుత్తి ఆర్ఎస్ లో ఆర్యవైశ్య రావడం మాకు సంతోషదాయకము.
ఇవ్వలేని పరిస్థితి. దయచేసి డైరెక్ట్ ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి గుమ్మనూరు జయరామన్నను సందేశం ఇవ్వాల్సిందిగా నేను అందరి తరఫున నేను కోరుకుంటూ, దయచేసి అందరూ క్షమించండి, ఎందుకంటే టైం లేదు కాబట్టి ఎవరిని గౌరవించలేని
రావాల్సిందిగా కోరుతున్నాము. అధ్యక్షులు
13 పల్లెలు ఉన్నాయి.
గుమ్మనూరు నాయకత్వం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. సంఘం రావడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. మా గుత్తి ఆర్ఎస్లో కొన్ని సమస్యలు ఉన్నాయన్నా, మీరు అన్న మా ఆర్య సంఘం విన్నపాన్ని విన్నించి మా సంఘాన్ని రావడం చాలా ఆనందదాయకము. ఆయన మా ఆర్య సంఘం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఆర్య సంఘం, ఆర్యవైశ్య మహిళా సంఘం, యువజన సంఘం తరపున మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మా గుత్తి ఆర్ఎస్ కొన్ని చిన్న సమస్యలు ఉన్నాయి. మీరు గెలిచిన మరుక్షణమే మా గుత్తి మండలాన్ని కూడా అభివృద్ధి చేయాలని, మీరు దత్తత తీసుకొని చేయాలని మేము కోరుకుంటుంటే చాలా ఉందన్న. అది అనుకుంటే మీరు కన్ను పెట్టి అయిపోతుంది. ఆ సమస్యను ఫస్ట్ పారద్రోలాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మాకు దానికి సంబంధించిన కొన్ని నిధులు కోరుకుంటున్నాము. అదేవిధంగా మాకు రైల్వే స్టేషన్లో కూడా కొన్ని ట్రైన్ నిలబడడం లేదు. రైల్వే మీద ఎక్కువ ఒక 100 కుటుంబాలు వ్యాపారం చేసుకుంటున్నాయి. ఆటోలు కూడా దానివల్ల బతుకుతున్నాము. అవి కొన్ని ట్రైన్లు డైవర్ట్ అయినవి కానీ ఈ నిలబడుకున్న ట్రైన్లు కానీ నిలబెట్టే విధంగా మీరు కేంద్రంతో పోరాడి, ఎందుకంటే మనకు డబుల్ ఇంజన్ ప్రభుత్వం కాబట్టి మీరు చేయగలని కోరుకుంటున్నాము. జయరామన్న గారు కొన్ని మాటలు మాట్లాడుతూ కోరుతున్నాము. అన్న బాలకృష్ణ కొన్ని మాట్లాడతారు.
సార్, చిన్న కోరిక కోరుతున్నాను. మామూలుగా ఒక కార్పొరేషన్ ఉంది. భవిష్యత్తులో మా వైశ్యులు చాలా మంది పేద స్థితిలో ఉన్నారు. మీ కార్పొరేషన్ ద్వారా మాకందరికీ సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటున్నాం సార్. ఇదే మా కోరిక. అభివృద్ధి చేయండి. మా ఆర్యవైశ్యులకు కూడా స్థానం కల్పించి మమ్మల్ని కొంత ముందుకు తీసుకురావాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం sir.
RC corporation, SC corporation, OC corporation, ST corporation ఇవ్వడంలో ఆయన మహానుభావుడు. మాట మార్చంగా కోరుతున్నాం. హరినాథ్ అన్న గారు మాట్లాడతారు.
వాసవి మాతాకు, వాసవి మాతాకు. రైట్. ఈరోజు గుత్తి ఆర్యవైశ్య సంఘం వారు ఆర్ఎస్ వారు ఏర్పాటు చేసిన ఈ సమావేశాన్ని ముందుగా ఎన్డీఏ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి మనకు ఏమైనా సమస్యలు ఉంటే తెలపాల్సిందే చెప్పడంతో మన వాళ్ళు చెప్పారు. అన్నగారి గురించి అన్నగారు చెప్పుకోకూడదు, మనమే చెప్పాలా. వాళ్ళ ఇంతకుముందు సాకిబండ అన్న వాళ్ళ గ్రామాలకు కూడా సొంత ఖర్చుతో మంచినీటి సదుపాయం కల్పించారు ఆయన. దానికి ఆయన అభినందిస్తున్నాము. అదేవిధంగా శ్మశాన వాటికలు మనకు చాలా ముఖ్యము. ఎందుకంటే మనం దహనం చేసే వాళ్ళలో మనమే ముఖ్యం ఉంటాం కాబట్టి అటువంటి వాటికి కూడా గవర్నమెంట్ పరంగా కాకుండా సమిష్టిగా సమాజంలో ఉన్న వారితో కూడా గుంటకల్లో ఒకటి రోటరీ కైవలధామం కూడా ఏర్పాటు చేయబడింది. కాబట్టి అదేవిధంగా గుత్తిలో కూడా ఏర్పాటు చేసేదానికి ఉంది ఉంది రైట్ ప్లాట్ఫామ్ వాటికంతా నిధులు కూడా రాబోయే ప్రభుత్వము మనకి ఎన్డీఏ ప్రభుత్వమే. ఇప్పటికే ఆల్రెడీ మూడోసారి ముచ్చటగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా స్వీకారం చేస్తున్నారు. అదేవిధంగా మన రాష్ట్రంలో, మన గ్రామాల్లో, మన అసెంబ్లీలో కూడా మరి డబుల్ ఇంజన్ సర్కారు వస్తుంది. దాని పట్ల మనమంతా సహాయం ఒకటే గుర్తుపెట్టుకోవాలా. మే 13 తారీఖున 2 ఓట్లు కలిగి ఉన్నటువంటి మనము అవి వజ్రాయుధంగా వాడి ఒకటి నారా చంద్రబాబు నాయుడు సైకిల్ గుర్తుకు, అలాగే గుంటకల్ అసెంబ్లీకి సంబంధించినటువంటి సైకిల్ గుర్తుకు గుమ్మనూరు జయరాం గారికి, అలాగే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంబికా లక్ష్మణ గారికి ఒక గుర్తు ఓటు వేసి అఖండ మెజారిటీతో తెలుగుదేశాన్ని గెలిపిస్తే మనం అనుకున్నట్టు కూడా సక్రమంగా సత్ఫలితాన్ని ఇచ్చే విధంగా వారు ప్రయత్నం చేసి మనకు అన్ని విధాలా కృషి చేస్తారని చెప్పి మీ అందరికీ వాసవి
నాలుగు అమూల్యమైన మాటలు మానసికంగా కోరుచున్నాం.
నన్ను క్షమించాలని అడుగుతున్నా, క్షమించాలని. ఎందుకంటే లేట్ అయింది. 9 గంటలు అనుకున్నప్పటికీ దాదాపుగా 11:30 12 వచ్చింది. ఎందుకంటే గుంటకల్లో నుంచి ఎక్కడ చూసినా కూడా బ్రేకులు ఎందుకు పడ్డావు అనేది కూడా మీకు చెప్తున్నా. ఎక్కడ చూసినా పార్టీలో చేరికలు, పొద్దున్న స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు చేరికలు ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ స్వాగతం పలకాలి. కాబట్టి మీరందరూ కూడా ఏమనుకోకుండా నన్ను ముందుగా క్షమించాలని నేను అనుకుంటున్నా. ఈరోజు గుత్తి ఆర్ఎస్ ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. వాస్తవంగా చెప్పాలంటే అన్ని కులాలు అన్ని మతాల కింద స్మూత్ గా స్వచ్ఛంగా అలాంటి వాళ్ళు ఈరోజు నా కోసం ఒక గుమ్మనూరు జయరాం వచ్చాడు గుంటకలకి. ఆయన మేము కూడా కనుగొన్నాం. ఆయన 2 సార్లు ఎమ్మెల్యే, ఒక్కసారి 5 సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు. ఆయన విషయాలకి మా వేదిక మీద ఉన్న పెద్దలు కూడా వివరించి అలాంటి వాడు కాదు మంచోడు అని చెప్పిన తర్వాత ఎక్కడ చూసినా ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు ఈరోజు పార్టీలోకి రావడం అంటే నేను అదృష్టంగా భావిస్తున్నా.
నేను అనుకోలేదు ఈ రకంగా అందరూ కూడా నాకు ఏకమై ఏకదాటిపైన అందరూ కలిసి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంత విజయోత్సవం జరుపుకుంటారని కూడా నేను కలలో కూడా ఊహించుకోలేదు. వాస్తవంగా అంటే ఈరోజు 35 రోజులు గుంతకల్ నియోజకవర్గానికి వచ్చినప్పటి నుంచి కూడా గ్రామాల్లో చూస్తుంటే నా ఎక్కడ చూసినా బ్రహ్మరథం పార్టీకి. ఎవరిని అడిగినా కూడా మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, కొన్ని కారణాల వల్ల మేము బయటికి రాలేని పరిస్థితిలో ఉంది కాబట్టి ఈ అవకాశం వచ్చింది, ఖచ్చితంగా బయటకు వచ్చి పార్టీ కాపాడుకుంటామని వచ్చి, అదేవిధంగా అందరూ కూడా ఏకమై ఏకదాటిగా వచ్చారు చూడండి, అది నేను అదృష్టంగా భావిస్తున్నా. మీ అందరికీ నేను ఒకటే, ఆ గుత్తి ఆర్ఎస్, గుత్తి టౌన్, గుత్తి పట్టణంలో ఉన్న అందరూ కూడా మీ అందరు ప్రతి ఒక్కరిని సమానంగా చూసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. 25 వాళ్ళు ఉన్నాయి, ఒక్కరు పెద్ద ఒకరు చిన్న, ఒకరు చిన్న ఒకరు పెద్ద అనే దానికి తేడా లేకోకున్నట్ల నేరుగా నా దగ్గరకు వచ్చి పని చేసుకునే జవాబారి నేను ఇస్తానని చెప్పేసి మీ అందరికీ చెప్తాను. ఎందుకంటే దేవుడు నాకు ఆ సహనం ఇచ్చాడు. ఇప్పుడున్న ఎమ్మెల్యేకి ఒక కుర్చీతో రాజకీయం నాకు చేసేకి రాదు. ఒక కుర్చీతో రాజకీయం చేసి ఏం వచ్చినావు, ఎందుకు వచ్చినావు, ఆ ఊ అనేకి రాదు. వస్తే అన్నా ఎందుకు వచ్చినావు, రా కూర్చో అన్నా, ఫస్ట్ కూర్చో తర్వాత మాట్లాడుకుందాం అనేది. కానీ ఆ రకంగా ప్రేమిస్తేనే ప్రజలు ప్రేమిస్తారు. కానీ ఆ ఊ అంటే ఇది ఇంటికి ఫుల్ స్టాప్. అది ఇప్పుడున్న నాయకులకి అది ఖచ్చితంగా అది గుర్తు. ఎందుకు ఈ మాట అంటున్నంటే ఈ గుంతకల్ నియోజకవర్గంలో 5 సంవత్సరాలు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో నుంచి ఇబ్బందులు పడి ఎంతో మంది ఎన్నో ఇబ్బందులకు గురైనారు. ఆ ఇబ్బందులకి ఎప్పుడు మాకి గ్రహణం వదులుతుంది, సూర్యగ్రహణం కావచ్చు, చంద్రగ్రహణం కావచ్చు, ఈ గ్రహణం ఎప్పుడు విడిపోతుంది, మంచి రోజులు ఎప్పుడు వస్తామనే దానికి అందరూ ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఆ ఎదురు చూపులు కేవలం ఇంకా 6 రోజులు మాత్రమే. 5 రోజులు కష్టపడితే 6వ రోజు గ్రహణం అదంతకదంతకే వదిలిపెట్టిపోతుంది. అది మీ చేతుల్లో, మీ ఓటు, మీ ఆయుధం మీతో ఉంది, మీతో వజ్ర ఆయుధం మీతో ఉంది. ఆ వజ్ర ఆయుధమే ఓటుగా ఉపయోగించి గ్రహణం విడగొడతారని చెప్పి ఇక్కడికి వచ్చిన ప్రతి అక్క చెల్లమ్మ అన్నదమ్ములకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇప్పుడే ఒక సోదరుడు అంటున్నాడు, ఫస్ట్ నీళ్లు తెప్పి అని. వాస్తవంగా అంటే ఆ కోరిక మంచిదే. ఒక్క పూట భోజనం లేకున్నా కూడా నీళ్లు ఉండాల, ఖచ్చితంగా నీళ్లు తాగి బతికే రోజులు ఉన్నాయి కాబట్టి అడిగేదానికి కూడా ఏమాత్రం అది ఇబ్బంది లేదు. ఆ ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి అడుగుదాం, అది వాస్తవమే. ఖచ్చితంగా 100 ఆరైనా 6 నూరైనా ఈ గుత్తి మండలానికి నీళ్లు పూర్తిగా నీళ్లు అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా విలేజ్ డెవలప్మెంట్ కూడా చేసి ఈ గుత్తి మండలం, గుత్తి టౌన్లో కూడా కొన్ని కొన్ని సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, నిరుపేద కుటుంబాలకి ఇళ్ళు కానీ అన్ని విధాలుగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు పెద్దలు చెప్పారు, శ్మశానం వాటికి అది పవిత్రత. పెద్దలు మనం పూడ్చుకునేటప్పుడు అది పెద్దల ఆశీర్వాదం, పెద్దల దీవెన అంటారు చూడు, దాన్ని కూడా ఒక బాగా అది సరి చేసుకుంటే బాగుంటుందని చెప్పడం కూడా అన్న మీ అందరికీ మాటిస్తున్నారు. రేపు పొద్దున్న మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఈరోజు అడిగి ఊరికే ఉంటే అది కాదు. మీరు మీ అందరికీ మరొకసారి గుర్తు చేసుకుంటున్నా, మీరు వచ్చిన తర్వాత నా వెంబటి పడాల, అడగాల, అడగాల. అన్నా మీరు ఆ రోజు మాట ఇచ్చారు కదా, మా సంఘంలో మాట ఇచ్చారు కదా, మరి అది ఏమి జరిగింది ఏమి అనేది అడగాల. కాబట్టి అది ఖచ్చితంగా అది తీర్చే పని కాబట్టి నిధులు ఎంపీ నిధులతోనన్నా చేర్చుకోవచ్చు, లేదంటే మనకి ఇప్పుడు ఉన్న నిధులతో కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి నిధులతో కూడా ఉంటుంది కాబట్టి చేసి చూపిస్తానని చెప్పి ఈ సందర్భంగా మాట్లాడుతున్నాను. కేంద్రంలో కూడా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని నరేంద్ర మోడీ ఆయన కూడా పెద్ద ఆయన, నారా చంద్రబాబు నాయుడు అయితేనే ఈ రాష్ట్రానికి బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ఈ గవర్నమెంట్కి సపోర్ట్ చేయడం కూడా అదృష్టంగా భావిస్తున్నా మన రాష్ట్ర ప్రజలు కూడా. ఎందుకంటే మనకి ఏ నిధులు రావాలన్నా కేంద్రం నుంచే రావాలా, ఆయన సపోర్టు మనకి రాష్ట్రానికి ఉండాలా. ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే ఒక నమ్మకంతో పవన్ కళ్యాణ్ కూడా ఈరోజు మన పార్టీకి మద్దతు తెలుపుతున్నాడంటే అది చాలా ఇది అయినమాట. ఆయన నేను ముఖ్యమంత్రిగా అయ్యేది నాకు వద్దు, నాకు ఇంకా టైం ఉంది, నేను బలపరిచే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అయితేనే ఈ 5 కోట్ల ప్రజలకు మేలు చేస్తాడని ఆయన ఏ నమ్మకం ఉందో ఆ పార్టీ కూడా అదే నమ్మకంతో ఈరోజు గుంతకల్ కాదు మొత్తం రాష్ట్రం మొత్తం పైన కూడా మన పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులు వాళ్ళందరూ కూడా ఈరోజు వాళ్ళ ఫ్యాన్స్ కూడా ఎక్కడ చూసినా మన పార్టీకి బలం చేకూరుస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. కాబట్టి అన్నలారా, మీ అందరికీ మనవి చేసుకుంటూ మంచి భవిష్యత్తు ఉంటుంది. అక్క చెల్లెమ్మల కంటే సూపర్ 6 స్కీమ్స్ అంటే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సూపర్ అది నవరత్నాన్ని ఇంతకు ముందు పెట్టాడు. ఇప్పుడు ఏదో పథకాలకి అది మన ప్రజలు కూడా దానిపైన ఏమాత్రం కూడా దృష్టి లేదు. నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన సూపర్ 6 ఇవి చాలా అద్భుతంగా ఉన్నాయి. అవి ఏమంటే 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాలకి 1500 రూపాయలు అక్కడ ఆడపిల్లకు. అదేవిధంగా సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీ. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా, బీసీలకు అన్నాడు, అన్ని కులాలు కూడా 60 సంవత్సరాలు నిండితే 3000 రూపాయలు పింఛను వచ్చేది గత ప్రభుత్వం. ఇప్పుడు 50 సంవత్సరాలకి 4000 రూపాయలు పింఛను ఇచ్చి ఆదుకుంటున్నాడు అందరికీ. కాబట్టి అదేవిధంగా అక్క చెల్లెమ్మలు పుట్టినింటికి పోవాలన్నా కూడా బస్ ఫ్రీ, బస్ ఫ్రీ పోవచ్చు. అమ్మ బస్ ఫ్రీ అంటే మరి ఇంట్లో అన్నలతో కొట్లాడిపోతే మరి ఇబ్బంది అవుతుంది అది కూడా. ఎందుకంటే అన్న ఏదో సంతోషంతో పంపిస్తే మీరే తిరిగి వస్తారు బస్ ఫ్రీలో. మీరు కొట్లాడిపోతే ఆయన మరి 1000 రూపాయలు పెట్టుకోవాలా, మరి మీకే అది ఖర్చు. కాబట్టి అంటే మామూలుగా మేమందరూ నవ్విచ్చాక మాట్లాడినాను అంతే, కానీ ఇది నిజమైన కాదు. అంటే ఇట్లు కూడా ఉండొచ్చు, కూడా ఉండొచ్చు కదమ్మా, ఇట్లు కూడా కొన్ని జరుగుతాయి. కాబట్టి మీరందరూ కూడా ఇలాగే ప్రేమ అనురాగం చూపించండి. 5 రోజులు నా కోసం కష్టపడండి. నేను 5 సంవత్సరాలు అది కాకుండా నా ఊపిరి ఉన్నంత వరకు నేను కష్టపడతానని చెప్పి నేను చెప్తున్నాను. అదేవిధంగా అక్క చెల్లెములకి గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీ. అదేవిధంగా అన్నలు ఇక్కడి నుంచి గుత్తి ఆర్ఎస్ రైళ్లు కొన్ని కొన్ని రైళ్లు స్టాప్ రావడం లేదు కాబట్టి స్టాప్ లేదు, డైవర్ట్ అయినామని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఎంపీ గారిని కూడా కేంద్రం సపోర్ట్ మనకు ఉంది కాబట్టి ఎంపీ గారిని మన మనసులో పెట్టుకొని ఆయన సహాయంతో ఖచ్చితంగా కేంద్రం మన రైల్వే శాఖకి కూడా అది చూసి ఎలా ఉంటే దాన్ని ఖచ్చితంగా ప్రయత్నం చేసి చూపిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను కూడా మాటిస్తున్నాను.